నమస్తే ఫ్రెండ్స్ నేను మీ శ్రావణి హర్ష వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ ఇవాళ్ళ మన కథ ఆమె ఒంటరి కాదు రచించిన వారు యాళ్ల రాజేష్ గారు కథని చివరి వరకు వినండి నచ్చితే లైక్ చేయండి ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి చుట్టాలందరూ వెళ్ళిపోతున్నట్టున్నారు అమ్మ దగ్గర ఎవరైనా ఉన్నారా అడిగింది ప్రియా పిన్ని ఉంది పెద్దక్క జవాబుగా చెప్పింది ప్రణీత ఇవాళ మనం అమ్మతో విషయం మాట్లాడేద్దామక్క ప్రియను చూస్తూ చెప్పింది పావని అవునన్నట్టుగాను కాదన్నట్టుగాను తలూపింది ప్రియ ఆ ముగ్గురు అక్క చెల్లెళ్ల ముఖాల్లోనూ విచారం స్పష్టంగా కనిపిస్తోంది కళావిహీనమై కూర్చున్న వాళ్ళ దగ్గరకు లోపల నుండి వచ్చిన చుట్టాలు స్నేహితులు కొందరు మౌనంగా తలూపి నిష్క్రమిస్తున్నారు కొందరు ధైర్యం తెచ్చుకోవాలని సర్ది చెప్పి బయటకు వెళుతున్నారు హాల్లో దండవేసి ఉన్న ఆ ఇంటి యజమాని ఫోటో ఓ బల్ల మీద గో గోడకు జారవేసి ఉంది ఫోటో ముందు వెలుగుతున్న దీపం పళ్ళు స్వీట్సు ఉన్నాయి లోపలి గదిలోంచి హృదయం ద్రవించేలా ఓ రోదన వినిపిస్తోంది మరో అరగంటకు ఆ రోదన వినిపించడం ఆగింది వాళ్ల పిన్ని బయటకొచ్చి చెప్పింది ప్రియా నిద్ర పట్టింది నేను మా ఇంటికెళ్ళి కొన్ని బట్టలు తెచ్చుకుంటాను అమ్మ లేస్తుందేమో కాస్త ఉండండి అలాగే పిన్ని చెప్పింది ప్రియా పిన్ని వెళ్ళిపోయిన ఐదు నిమిషాల తర్వాత అంతకు ముందు ఆగిన సంభాషణకు తిరిగి తెరతీసింది ప్రియా ఇప్పుడే మనం అన్నీ మాట్లాడేస్తే అమ్మ ఏమనుకుంటుందో చెల్లి ఇలా మనం ఆలస్యం చేసే కొద్దీ అమ్మ ఈ ఇంట్లోనే ఉండిపోతానంటుంది నీ దగ్గరో నా దగ్గరో లేకపోతే ప్రణీత దగ్గర ఉంటేనే తనకు బాగుంటుంది పావని చెప్పింది నిజమే కానీ ఎలాంటి నిర్ణయమైనా అమ్మ ఇప్పుడు తీసుకునే పరిస్థితుల్లో లేదేమో చిన్నక్క చెప్పింది ప్రణీత నీకన్నీ నిదానమే చెల్లి ప్రతి విషయానికి మీనమేషాలు లెక్క పెడుతూ కూర్చుంటే ఎలా విసుగ్గా చెప్పింది పావని అది కాదు పెద్దక్క నాన్నగారు చనిపోయి ఇవాటికి పదకొండో అంతే చుట్టాలంతా ఇవాళే వెళ్ళారు వాళ్ళున్నంతసేపు అమ్మ ఏడుస్తున్నా వాళ్ళందరి ఓదార్పుతోనూ కొంచెం సేద తీరింది ఇప్పుడు పిన్ని తప్ప ఎవ్వరూ లేరు తను కూడా దగ్గర ఊరే కాబట్టి వెళ్లేందుకు త్వరపడదు తనకు నాన్నగారి మరణమే పెద్ద షాక్ నాన్నగారు లేని లోటును అలవాటు పడేందుకు కొంచెం కూడా టైం అంటూ ఇవ్వకుండా ఇలాంటి విషయాలు మాట్లాడితే అమ్మ మరింత ఢీలా పడిపోదు అడిగింది ప్రణీత ఇప్పుడు చెప్పొచ్చు అప్పుడు చెప్పొచ్చు అని అలా వాయిదాలు వేసే కొద్దీ టైం ముందుకు పరుగు పెడుతూనే ఉంటుంది ప్రణీత పెద్దక్క అవన్నీ నేను ఆలోచించలేను కానీ అమ్మతో ఏ విషయమైనా మాట్లాడేందుకు ఇదే మంచి సమయం కుండ బద్దలు కొట్టింది పావని ప్రియా ప్రణీత ముఖముఖాలు చూసుకున్నారు వాళ్ళిద్దరికీ పావని సంగతి తెలియంది కాదు తను అనుకున్నదే తడువుగా ఆ పని ఆగమేఘాల మీద పూర్తి కావలసిందే ఓ నిర్ణయం తీసుకుందంటే అది తప్పనిసరిగా తక్షణం నెరవేరవలసిందే మీకు మాట్లాడడానికి ఇబ్బంది అయితే నేనొక్క దాన్నే అమ్మతో మాట్లాడేస్తాను కానీ విషయం మీకు కూడా తెలియాలి కాబట్టి మీకు చెప్తున్నా ఇదివరకు మేము అద్దె ఇంట్లో ఉండేటప్పుడు ఇల్లు ఇరుకు కావడం వల్ల మాకు ఎక్స్ట్రాగా ఉన్న డబుల్ కాటు సోఫా సెట్టు గోద్రేజ్ బీరువా ఈ ఇంట్లో ఉంచాం ఇప్పుడు నాన్నగారు లేరు కాబట్టి అమ్మ మనలో ఎవరో ఒకరి దగ్గర ఉంటుంది కాబట్టి వాటితో ఇక అమ్మకు అవసరం ఉండదు ఇప్పుడు మేము మా సొంతింటికి వెళ్ళిపోయాం కదా వాటిని నేను తీసుకుని వెళ్ళిపోతాను మిగతా ఇద్దరూ ఏమీ మాట్లాడలేదు వారి మౌనాన్ని కొద్ది క్షణాలు మాత్రమే భరించిన పావని మళ్ళీ తనే చెప్పింది అమ్మకు చంద్రహారం నేనే చేయించాను ఇప్పుడు అది తనకెలాగూ పనికిరాదు కాబట్టి అది కూడా నేనే తీసుకుంటాను మళ్ళీ మౌనం రాజ్యమేలింది కానీ ముందుకంటే తక్కువ క్షణాలే ఆ నిశ్శబ్దాన్ని భంగం చేస్తూ చెప్పింది ప్రియా అమ్మ చేతికి ఉన్న నాలుగు గాజులు నేను చేయించినవే అమ్మ చేతికి రెండు గాజులుంచి మిగతావి నేను పట్టుకుని పోతాను నల్లపూసల దండ కూడా నేను చేయించిందే అదీ తీసుకెళ్తాను మంగళసూత్రం ఉన్న గొలుసును చెడగొట్టి మామూలుగా చేయిస్తే సరిపోతుంది అమ్మ అది వేసుకుంటుంది దాన్ని నాన్నగారే చేయించినట్టున్నారు ప్రణీత మరేమీ మాట్లాడలేదు కానీ ఆమె ఇద్దరక్కలు ఏదో ఒకటి మాట్లాడు అన్నట్టుగా చూస్తుంటే ఇక తప్పదన్నట్టుగా నోరు విప్పిందామె మీ ఇద్దరూ నాకంటే పెద్దవాళ్ళక్క పైగా మీ ఇద్దరికీ చదువులైపోగానే మంచి ఉద్యోగాలు వచ్చేశాయి నాకు పెళ్ళైన రెండేళ్లకు కానీ ఏదో చిన్న ప్రైవేట్ స్కూల్లో టీచర్గా ఉద్యోగం దొరికింది కాదు ఇప్పటికీ నా సంపాదన అంతంత మాత్రమే మా ఆయింది కూడా చిన్నపాటి ఉద్యోగమే అమ్మకి మీరు బంగారం కొనగలిగారు నేను కొనలేదు ఇప్పుడు మీరు తీసుకుపోతామంటే అది మీ ఇష్టం నాకేమీ అభ్యంతరం లేదు ప్రణీత మాటలు విన్న ప్రియా పావనీల కళ్ళు మెరిశాయి తమ తోబుట్టువు ఏమీ అభ్యంతరం చెప్పకపోవడంతో వాళ్ళు హాయిగా ఊపిరి పీల్చుకున్నారు మరి ఇల్లు ఏం చేద్దాం పావని అడిగింది ఇంకా అమ్మ ఎక్కడుంటుందో నిర్ణయించుకోలేదు కదా పావని అప్పుడే ఎందుకు తొందర ప్రియ అడిగింది తొందరపాటేమీ కాదక్క అమ్మ ఇంత పెద్ద ఇంట్లో ఎలాగూ ఒంటరిగా ఉండలేదు అందువల్ల త్వరగా ఈ ఇంటిని కూడా అమ్మేసి మనం ఎవరి వాటా వాళ్ళు తీసేసుకుంటే అందరికీ హాయిగా ఉంటుంది తరువాత ఎలాంటి తగులు మన మధ్య రావు ఎక్కడా తొట్టుపాటు లేకుండా చెప్పింది పావని రెండు మూడు రోజులు ఆగి అమ్మను ఎలాగోలా ఒప్పించి మా ఇంటికి తీసుకెళ్తాను అక్కడ తను అలవాటు పడుతుందో లేదో చూద్దాం లేదంటే ఆ తరువాత మీ ఇద్దరి ఇళ్లల్లోనూ కూడా అమ్మను ఉంచి చూద్దాం ఎక్కడైనా ఉండగలను పర్వాలేదని అమ్మ అంటే అప్పుడు ఇంటి అమ్మకం సంగతి ఆలోచిద్దాం వివరంగా చెప్పింది ప్రియ అనుకున్నట్టుగానే తల్లి రాఘవమ్మను తన ఇంటికి తీసుకెళ్లింది ప్రియా అక్కడ రాఘవమ్మ వారం రోజుల కంటే ఎక్కువ ఉండలేకపోయింది కూతురు అల్లుడు వాళ్ళు వాళ్ళ ఉద్యోగాలకు పిల్లలు బళ్లకు వెళ్ళిపోయాక ఆమెకు ఏమీ తోచేది కాదు అదే ఊళ్ళో ఇల్లైనా సరే ఆమెకు ఆ ఇంట్లో కొత్తగా అనిపించి ఉండేందుకు మనస్కరించలేదు ఓ రోజు సాయంత్రం ప్రియా ఆఫీసు నుంచి వచ్చాక అడిగింది రాఘవమ్మ ప్రియా నేనిక్కడ ఉండలేకపోతున్నాను మా ఇంటికి తీసుకుపోవా ప్రశ్న పూర్తి కాకముందే ఆమె కళ్ళల్లో నీళ్లు చిప్పిల్లాయి ఇక్కడే ఉంటే నీకు మాకు కూడా బాగుంటుందేమో అమ్మా పిల్లలకు కూడా నువ్విక్కడికి రావడం బాగుంది తల్లిని ఆపే ప్రయత్నం చేస్తూ అంది ప్రియా పిల్లలు మాత్రం ఇంటి పట్టుని ఎప్పుడు ఉంటున్నారు చెప్పు ఉదయాన్నే ఆటోలో వెళ్ళడం సాయంత్రం వచ్చి పట్టుమని పది నిమిషాలు కూడా గడవకుండానే ట్యూషన్కి అని చెప్పి వెళ్ళిపోవడం ఎప్పుడో తొమ్మిదిన్నరకి ఇంటికి చేరడం అన్నం తినడం పడుకోవడం ఇంకా వాళ్లకు మాత్రం నాతో గడిపే టైం ఎక్కడుంటోంది అని చెప్పింది రాఘవమ్మ తల్లి మాటలకు కాసేపు ఏమని జవాబు చెప్పాలో అర్థం కాలేదు ప్రియకు కాసేపటికి చెప్పింది ఆమె తల్లితో నీ ఇష్టమమ్మా రేపు ఇంటికి తీసుకెళ్ళి విడిచిపెడతానులే తల్లితో పాటుగా మర్నాడు ఇంటికొచ్చింది పావని లోపలికి వెళ్లగానే ఒక్కసారిగా బావురు మంది రాఘవమ్మ అప్పటికే అక్కడికి చేరుకున్న పావని ప్రణిత కూడా ప్రియతో పాటు తల్లిని ఊరుకోబెట్టారు రాఘవమ్మను ఓదార్చడానికి వాళ్లకు దాదాపు అరగంటసేపు పట్టింది నేను కాసేపు పడుకుంటానమ్మా మీరికి వెళ్ళండి అని చెప్పింది రాఘవమ్మ నేను ఇవాళ సెలవు పెట్టానమ్మా వంట చేసి మధ్యాహ్నం నువ్వు తిన్నాక వెళతాను అని చెప్పింది ప్రణీత సరే అన్నట్టుగా తలూపి నడుం వాల్చింది రాఘవమ్మ వరండాలో కూర్చుని ముగ్గురక్క చెల్లెళ్ళు సమావేశమయ్యారు అమ్మను నా దగ్గర ఉంచుకుందాం అనుకుంటున్నానక్క సంభాషణకు తెర తీస్తూ చెప్పింది పావని తను వస్తానంటే తీసుకెళ్ళు మా ఇంట్లో తను అడ్జస్ట్ కాలేకపోయిందిరా చెప్పింది ప్రియా కాకపోతే మా ఆర్థిక పరిస్థితి మీ ఇద్దరికీ తెలియంది కాదు కదా ఆయన అమ్మ పెన్షన్ కూడా మనమే వాడుకుంటే కానీ ఇల్లు గడవదని అంటున్నారు అసలు విషయం బయటపెట్టింది పావని మిగతా ఇద్దరి వైపు చూస్తూ ప్రియ ఏమీ మాట్లాడలేదు ప్రణీత నోరు విప్పింది బావగారే అలా అన్నారా లేకపోతే ఇది నీ ఆలోచన నీకన్నీ లేనిపోని అనుమానాలే ప్రణీత ఆయన అంటేనేగా నేను మీతో చెప్పేది పెళ్ళయ్యాక మనం వాళ్ల మాటే కదా వినాలి అమ్మను బాగా చూసుకోవాలని నాకు మాత్రం ఉండదా కసుమంది పావని మామూలుగా అడిగిందిలే పావని కోపం తెచ్చుకోకు సర్ది చెప్పేందుకు ప్రయత్నించింది ప్రియా మీరిద్దరూ పెద్దవాళ్ళు ఎప్పుడూ నేను ఇదే చెప్తాను ఏం చెయ్యాలో మీరే నిర్ణయించుకోండి ముక్తసరిగా చెప్పింది ప్రణీత ఓ పని చేద్దాం పావని ఫెంక్షన్లో సగం నువ్వు తీసుకో మిగతా సగం మేమిద్దరం పంచుకుంటాం తీర్పు చెప్పింది ప్రియా సరే ఆయన ఏమంటారో మరి చెప్పి చూస్తాను ఆయన నిర్ణయాన్ని బట్టి మనం ఏం చెయ్యాలో ఆలోచిద్దాం నాకు ఆఫీస్కు టైం అయిపోయింది అమ్మ పడుకున్నట్టుంది నేను వెళ్ళిపోయినట్టు తనకు చెప్పేసేయండి అని వెళ్ళడానికి లేచింది పావని ఆగు నేను వచ్చేస్తాను నాకు పనుంది అని తను లేచింది ప్రియా ఒక్క నిమిషం అంటూ లోపల నుంచి వినిపించిన తల్లి మాటలకు లోపలికి చూశారు ముగ్గురు పావని ప్రియా నా బాగోగుల గురించి మీరు చేస్తున్న ఆలోచనలన్నీ నుంచి వింటూనే ఉన్నాను నాన్నగారితో పాటుగా ఈ ఇంట్లో నాది నలభై ఏళ్ల అనుబంధం ఆ గదిలో మంచం మీద పడుకున్నట్టుగానో హాల్లో పడకుర్చీలో కూర్చొని టీవీ చూస్తున్నట్టుగానో వంటింటి ఫ్రిడ్జ్ దగ్గరకొచ్చి తినడానికి ఏమైనా కావాలని అడిగినట్టుగాను ఆయన నా ఊహల్లోకి వస్తూనే ఉంటారు ఒక్కొక్కసారైతే ఎదురుగా కనిపిస్తున్నట్టే ఉంటుంది మీరు ముగ్గురు పుట్టింది ఈ ఇంట్లోనే నువ్వెక్కడికి వెళ్ళొద్దు నిన్ను నేను చూసుకుంటానుగా అని చెప్పి మీరు కడుపులో పడింది మొదలు కాను వరకు కూడా అపురూపంగా చూసుకున్న మీ నాన్నగారి జ్ఞాపకానల్ని ఈ ఇంట్లోనే ఉన్నాయి నేను బ్రతికే కొద్ది కాలము ఆ జ్ఞాపకాలతోనే జీవిస్తాను దయచేసి అందుకు మీరు నాకు సహకరించండి మీకు ఏమేం వస్తువులు కావాలో మీరు ఇవాళే తీసుకుపోండి దానికి ప్రతిఫలంగా మీ దగ్గరుంచుకుని నన్ను పోషించవలసిన పని లేదు కానీ చిన్నమాట ప్రణిత నోరు లేనిది మీ ఇద్దరిలా అది బతక నేర్చింది కాదు ఏది తీసుకున్నా దానికే భాగమివ్వండి మీకు ఈ అమ్మ మీద గౌరవం ఉంటే ఆ పని చెయ్యండి ఆస్తి పంపకాల కోసం నేను పోయేదాకా ఆగండి అది ఎలా చెయ్యాలో నన్ను ఆలోచించుకోనివ్వండి మీ నాన్నగారితో నా నలభై నాలుగేళ్ల సహచర్య పర్యవసానంగా నాకు దక్కిన ప్రతిఫలం ఆయన ఫెంక్షన్ ఒంటరిగానైనా నా బ్రతుకు నేను రాగలను అన్న ధైర్యాన్నిచ్చేది కూడా అదే కాబట్టి దాన్ని నా ఊపిరితో పాటే ఆగనివ్వండి ఆయనకు నాకు ఈ ఇంటికి ఉన్న అనుబంధాన్ని మీ సొంత నిర్ణయాలతో బలవంతంగా తెంపే ప్రయత్నాలు చేయకండి నన్ను ఇలా బ్రతకనివ్వండి చాలు రెండు చేతులు ఎత్తి నమస్కరించి కన్నీళ్లు పొంగుకొని రాగా ఏడుస్తూ లోపలికి వెళ్ళిపోయింది రాఘవమ్మ ఇదండి ఈరోజు కథ ఈ కథ నచ్చితే ఒక లైక్ చేయండి ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి మరెన్నో ఇలాంటి మంచి మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరొక మంచి కథతో మళ్ళీ కలుస్తానండి అంతవరకు సెలవు